అందరికీ నమస్కారం. భగవాన్ శ్రీ రమణ మహర్షుల దివ్య జీవిత మకరందం 22వ రోజుకి స్వాగతం. రెండవ ప్రకరణం విశ్వపురుషుడు. చిన్న గుడిసెలో పెద్ద ఏనుగు అన్న సంఘటన గురించి చూద్దాం. కుంజుస్వామి అనే భక్తుడు భగవాన్కి సేవ చేయడం కోసం సర్వాధికారిచే నియమింపబడ్డాడు. తరచుగా భగవాన్ యొక్క తల, శరీరం వణుకుతూ ఉండడం చూసి ఎవరూ లేని సమయంలో భగవాన్ను ఈ విధంగా ప్రశ్నించాడు. భగవాన్కు నడివయస్సులోనే తల, ఒళ్ళు వనకడము, కర్ర పట్టుకుని నడవడము వచ్చాయేమిటి అనగానే భగవాన్ సమాధానంగా మందహాసంతో ఈ విధంగా చెప్పాడు. <laughs> ఏమున్నది, ఒక చిన్న గుడిసెలో పెద్ద ఏనుగును కట్టివేస్తే ఆ గుడిసె పాడవక ఏమవుతుంది? ఇది అంతే. ఈ చిన్న దేహంలో సర్వత్రా వ్యాపించిన ఆత్మ వెలుగుతోందని భగవాన్ తమ నిజ స్వరూపాన్ని బయటపెట్టారు. ఆ మాటల వెనుక ఎంత అర్థం ఉందో. అలా భావగర్భితంగా శ్రీ రమణులు తమ స్వరూపాన్ని అవసరమైనప్పుడల్లా భక్తులకు వెల్లడి చేసేవారు. పెద్ద ఆత్మ అన్న మరో సంఘటనను చూద్దాం. అమెరికా నుంచి వచ్చిన యువకుడొకరు 1949 జనవరి మొదటి వారంలో ఏనుగు దగ్గర నిలబడ్డ భగవాన్ను ఫోటో తీశాడు. ఆయన తన దేశం వెళ్ళాక భగవాన్కు ఆ ఫోటో పంపారు. ఆ ఫోటో వెనక భాగంలో ఏదో రాసి ఉంది. భక్తురాలు సూర్యనాగమ్మ భగవాన్తో ఏం రాశారు అని అడిగింది. అప్పుడు భగవాన్ చిరునవ్వుతో, ఏమీ లేదు, శరీరాన్నెరుగని పెద్ద ఆత్మ, ఆత్మనెరుగని పెద్ద శరీరం ఒకే స్థలంలో ఉన్నాయని రాశారు అన్నారు. అంటే వారి అభిప్రాయం ఏమిటో అని సూర్యనాగమ్మ అడగ్గా దానికి సమాధానంగా భగవాన్, ఏమున్నది, ఆ ఏనుగుకు అంత శరీరం ఉన్నా ఆత్మ తెలియదు. దానికి ఎంత ఆహారం ఇచ్చినా చాలక ఘీంకారం చేస్తూ నిలబడి ఉంది. అందుకని అది ఆత్మను ఎరుగని పెద్ద శరీరం అట. నేను తూలుతూ ఎట్లాగూ నిలబడ్డాను కదా, అందువల్లనేమో శరీరాన్నెరుగని పెద్ద ఆత్మనట.
అదే వారి అభిప్రాయమే ఉంటుంది అన్నారు. అలా తమ ఆత్మస్వరూపాన్ని తామే వెల్లడించుకున్నారు భగవాన్. ఈ రమణుడు ఆ రమణుడు ఒకటి కాదా అన్న మరో సంఘటనను గురించి చూద్దాం. ఒకసారి శ్రీ రమణ జయంతికి ఒక భక్త కుటుంబం ఆశ్రమానికి వచ్చారు. వాళ్ళ అబ్బాయి 4 ఏళ్ల పిల్లవాడు తప్పిపోయాడు. ఆ తండ్రి ఆత్రంగా రమణ రమణ అని గట్టిగా పిలుస్తున్నాడు. ఆ వస్తున్నా వస్తున్నా అంటూ శ్రీ రమణ భగవానులు అక్కడికి వచ్చారు. భగవాన్ రావటం చూసి కంగారుగా భక్తితో చేతులు జోడించి, భగవాన్, మా అబ్బాయిని పిలుస్తున్నాను, మిమ్మల్ని కాదు అంటూ మనవి చేసుకున్నాడు ఆ భక్తుడు. మా పిల్లవాడి పేరు కూడా రమణుడే అని అనగానే అక్కడికి ఆ పిల్లవాడు వచ్చేశాడు. భగవాన్ చాలా సహజంగా, ఈ రమణకు ఆ రమణునకు భేదం ఉందా అన్నారు వారితో. ఆ మాటలు వింటున్న భక్తుడు భగవాను విశ్వాత్ముడై ఉన్నారని గ్రహించి పొంగిపోయాడు. వస్త్రం ఆత్మను కప్పుతుందా అన్న మరో సంఘటన గురించి చూద్దాం. హంసరాజ్ చెడా అనే సుప్రసిద్ధ మిలిటరీ కాంట్రాక్టరు ఒక ఆయన ఉండేవారు. ఆయన శ్రీ రమణునికి భక్తుడు. ఒకరోజు ఆయన శ్రీ రమణుల సన్నిధిలో హాలులో కూర్చుని ఉన్నాడు. అదే సమయానికి మరొక భక్తుడు తన ఊరికి వెళ్తూ భగవాన్కు చెప్పి వెళ్దామని వచ్చాడు. ఆ సమయంలో భగవాన్ శరీరం అంతా ముసుగు కప్పుకొని కూర్చున్నారు. ఆ భక్తుడు చాలాసేపు నిలబడ్డా భగవాన్ కదల్లేదు. నిద్రపోతున్నారేమో అనుకుంటూ ఆ భక్తుడు మెల్లగా ముసుగును తొలగించాడు. అప్పుడు భగవాన్ నవ్వుతూ, <laughs> ఓహో, ఆత్మ కంటిలో మాత్రమే ఉంటుందని భావిస్తున్నారా? కళ్ళు మూసుకుని ఉంటే మాత్రం చూడలేనా? వస్త్రం ఆత్మను కప్పుతుందా అన్నారు. అక్కడే ఉండి ఆ మాటలు వింటున్న హంసరాజు చెడ ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. తాము ఆత్మస్వరూపులమని భగవానే స్వయంగా చెప్పారు. ఇంతకంటే ఏం కావాలి అని అతను పొంగిపోయాడు. అలా భగవాన్ తాము ఆత్మస్వరూపులమని అనేక సందర్భాలలో వెల్లడి చేశారు. భక్తులకు శ్రీ రమణ మహర్షి ఇచ్చిన అభయం: మీ భారమంతా నా పైన ఉంచండి. ఇది ఇట్లా జరగాలి, అట్లా జరగాలి అని ఆందోళన చెందకుండా శాంతంగా ఉండండి.
నేను ఇది చేయనా అది చేయనా అని అడగవద్దు. భారమంతా నేను వహించాను కనుక నా ఇష్టానుసారం అన్నీ నేను చూసుకుంటాను. మీరు నాకు ఆ అవకాశం ఇవ్వండి, ఇంతే చాలు. ఇక మీద ఏ బాధ బాధ్యత ఉండదు అంటూ అభయమిచ్చారు భగవాన్. మొదటి తరగతి ప్రయాణికులు అన్న అభయం గురించి ఒక సంఘటనను చూద్దాం. అనేక సందర్భాలలో భగవాన్ నా భక్తులు మొదటి తరగతి ప్రయాణికులు అనేవారు. తాము దిగవలసిన చోటును ముందుగా గార్డుకు చెప్పి హాయిగా నిద్రపోతారు మొదటి తరగతి ప్రయాణికులు రైల్లో. వారు దిగవలసిన చోటు రాగానే గార్డు వచ్చి లేపుతాడు. ఇక్కడికి వచ్చిన భక్తుల సంగతి కూడా అంతే. పరిపూర్ణ శరణాగతి చెందితే చాలు, ఆ పైదంతా నేను చూసుకుంటాను అని భక్తులతో చెప్పేవారు భగవాన్. ఆ విధంగా శ్రీ రమణ మహర్షి అన్యచింత లేకుండా తమయందే నిష్ట కలిగిన భక్తుల యోగక్షేమాలను తామే వహిస్తామని పదే పదే సెలవిచ్చేవారు. మాస్టర్స్, తర్వాతి భాగాన్ని రేపు విందాం.